హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం చూస్తుంటే ఈ channel like and subscribe our channel. ఇంకా చాలామంది ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, ఏమని అంటే why KL Rahul is not selected for T20 World Cup and India tour of Zimbabwe అని. ఈ క్వశ్చన్కి అయితే ఆన్సరు ఎవ్వరు ఏ ఛానల్లో చెప్పలేదని నన్ను అడిగారు. నేనైతే చెప్పాలని విత్ డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు చూడండి. ఎందుకంటే నేను కూడా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ తర్వాత one of the best GOAT అవుతారని అనుకున్నాను కేఎల్ రాహుల్. కానీ ఇప్పుడైతే అతనైతే చాలా మంది కన్సిడర్ చేయట్లేదు. ఎందుకంటే అది ఫామ్ ఇష్యూనో లేకపోతే ఎక్కువగా టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్ దొరికారనో ఇతన్ని ఒక క్లాస్ బ్యాట్స్మెన్ అయితే వీళ్ళు తొక్కేస్తున్నారని చెప్పాల్సిందే. ఇతనైతే కంబ్యాక్ ఇస్తే ఖచ్చితంగా సెలెక్ట్ అవుతాడని, 2026 T20 World Cup ఉంది కదా, ఖచ్చితం అవుతాడని నేను అనుకుంటున్నాను. ఇంకా పాస్ట్ గురించి మాట్లాడదాం. ఫస్ట్ ఎప్పుడంటే 2022లో T20 world cup select అయినాడు. అప్పుడు ఓపెనింగ్ రోహిత్ శర్మ అండ్ కేఎల్ రాహుల్ వస్తున్నాడు. అప్పుడైతే అంత గొప్పగా ఫామ్లో లేడు కేఎల్ రాహుల్. ఎందుకంటే అతను ఐపీఎల్ బాగా ఆడతాడు, అది ఓకే. ఐపీఎల్ వేరు, T20 game వేరని తెలుసుకున్నారు చాలామంది. ఎందుకంటే అతను స్లోగా ఆడుతున్నాడు, రోహిత్ శర్మ స్లోగా ఆడుతున్నాడు. ఎందుకంటే రోహిత్ శర్మ అంత గొప్ప ఫామ్లో లేడు. అందుకు ప్రెజర్ అంతా కేఎల్ రాహుల్ పైన పడేది, లేకపోతే కేఎల్ రాహుల్ ఆడకపోతే రోహిత్ శర్మ మీద పడేది. అందుకు త్వరగా అవుట్ అవుతున్నాడు. అతనికి బాగా క్లాస్ బ్యాట్స్మెనే, అతని బ్యాటింగ్కి అయితే డోకా లేదు భయ్య. అతన్ని తక్కువ అంచనా వేయట్లేదు నేనైతే. అతనైతే క్లాస్ మాస్, ఊర మాస్ అని చెప్పాలి. అతను కొడుతుంటే నాకైతే ఇంకా కళ్ళు అయితే సరిపోదు. ఎందుకంటే KL Rahul one of the best batsman. అతనికి 4 సెంచరీస్ ఉన్నాయి T20లో. అదైతే one of the best record అని చెప్పాల్సిందే. అందులో హాఫ్ సెంచరీలు కూడా బాగున్నాయి when compare to Rohit Sharma and Virat Kohli. మంచి బ్యాట్స్మెన్, యావరేజ్ కూడా మంచిగా ఉంది, కానీ స్ట్రైక్ రేట్ కూడా బాగానే ఉందని చెప్పాలి. కానీ ట్రోల్ చేసేవాళ్ళు ట్రోల్ చేస్తూ ఉంటారు కొన్ని ఛానల్లో, నేను చూశాను కేఎల్ కథం దుకాన్ బంద్ అని. అలా ఏం లేదు, మంచిగా ఆడతాడు కేఎల్ రాహుల్. ఎందుకంటే అండర్ ప్రెజర్ కూడా చాలా మాటలు మనని టీమిండియాని గెలిపించాడని చెప్పాలి. అప్పుడు ఓడిపోయించి ఇంతవరకు కేఎల్ రాహుల్ని అయితే చూడలేదని చెప్పాల్సిందే. ఎందుకంటే అతనికి గాయాలైనాయి, అందులో కంబ్యాక్ చేయడం చాలా ఇబ్బంది అయింది. అతని బ్యాటింగ్ అయితే చాలామంది క్వశ్చన్ చేశారు, ఎందుకు కేఎల్ రాహుల్ అతను బాల్ ఎక్కువ తింటాడు, స్ట్రైక్ రేట్ అంత గొప్పగా లేదని. నేనైతే చెప్తున్నా కదా భయ్య, అడ్జస్ట్ అయిపోతారు. మనం ఇప్పుడు తెలుసు కదా, ఎందుకంటే ఒక ప్లేయరు వాళ్ళకు రోజు నెట్ ప్రాక్టీస్ సెషన్లో అన్ని videos చూస్తారు. దానివల్ల వాళ్ళు కూడా ఇంప్రూవ్ అవుతారు. ఇప్పుడు రోహిత్ శర్మ అంత బాగా ఆడినాడంటే అతను ఇంప్రూవ్ చేసుకున్నాడు. అట్ట కేఎల్ రాహుల్కి ఇచ్చింటే ఇంప్రూవ్ చేసుకునేవాడే. ఇంకా last year ODI world కప్లో అతను కొట్టాడు భయ్య, 500+ రన్స్ కొట్టాడంటే అందులో మిడిల్ ఆర్డర్లో వచ్చి అతను ఎలా టీం కావాలంటే అలా బ్యాటింగ్ మిడిల్ ఆర్డర్లో ఆడుతున్నాడు, ఓపెనింగ్ కూడా ఆడుతున్నాడు. అందులో లాస్ట్ ఇయర్ చాలా నాకైతే నచ్చాడు భయ్య. ఎందుకంటే అతను ఒక రెస్పాన్సిబిలిటీస్ తీసుకున్నాడు. టీమిండియాకి ఏం కావాలి, నా రోల్ ఏంటి, మీరు ఏది చెప్తే అది చేసి పెడతాను, నేనైతే సెల్ఫిష్గా ఆడను, సెల్ఫ్లెస్గా ఆడతాను, సెంచరీల కోసం అయితే ఆడను. చాలామంది ట్రోల్ చేస్తున్నారు ఏమని అంటే లాస్ట్ ఇయర్ ODI world కప్లో కేఎల్ రాహుల్ ఒక 4 కొట్లే, ఆ సిచ్యువేషన్ అలా ఉండింది భయ్య. మీరు దయచేసి ఇవన్నీ ఆపండి. ఎందుకంటే ఇప్పుడు సిచ్యువేషను తగినట్టు ఆడతారు కానీ మనం కూర్చొని వాళ్ళ తిడుతుంటే బాగుండదు. ఎందుకంటే మనకు కూడా తెలుసు, లేకపోతే మీరు పోయి ఆడండి తెలుస్తుంది ఎలా ఉంటుందో. ప్రెజర్ అంటే చాలా ఉంటుంది. అప్పుడు ప్రెజర్లో ఫీల్ అయ్యి సింగిల్ టు సింగిల్ తీసుకొని పిచ్ కూడా చాలా స్లోగా ఉండింది, అందుకు అలా జరిగింది. అతన్ని తప్పు అయితే లేదు, మిగతా ప్రీవియస్ గేమ్లన్నీ మంచిగా ఆడినాడని చెప్పాలి. ఇంకా అందులో మళ్ళీ గాయాలు ఎదురైనాయి. ఇప్పుడు టెస్ట్ సిరీస్లో బాగానే పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. వెస్టిండీస్ పోయినప్పుడు కూడా పర్లేదు, సౌత్ ఆఫ్రికా టూర్లో కూడా సెంచరీ చేశాడు. మెయిన్ అందరూ బాగా ఆడకపోయినప్పుడు అంతా టెస్ట్ సిరీస్లో అతనే నిలబడి ఒంటి చేత్తో పరువు నిలబెట్టాడంటే కారణం కేఎల్ రాహుల్ అనే చెప్పాలి. మళ్ళా ఇంగ్లాండ్ టూర్ ఆఫ్ ఇండియా ఉండింది కదా, అంటే ఇంగ్లాండ్ వాళ్ళు ఇండియాకి వచ్చారు. అప్పుడు ఫస్ట్ మ్యాచ్ 2 మ్యాచ్లు ఆడినాడు. థర్డ్ మ్యాచ్ నుంచి పూరా డౌన్ఫాల్ అయింది, గాయంతో వెన్ను తిరిగాడు. ఇంకా ఎంసీఏకి వెళ్ళిపోయినాడు బెంగళూరుకి. దానివల్ల నుంచి ఇంకా కన్సిడర్ చేయట్లేదు. వాళ్ళు ఏమన్నారంటే టీమిండియా రోహిత్ శర్మ వీళ్ళు అంటే రోహిత్ శర్మ అయితే ఏమనలేదు, కేఎల్ రాహుల్ని కన్సిడర్ చేస్తారా లేదా అనేది ఒక క్వశ్చన్గా ఉండింది. ఎందుకంటే ఓపెనింగ్లో ఫిక్స్ అయ్యి ఉంది, ఎవరిది రోహిత్ శర్మ జైస్వాల్ అనే ఫిక్స్ అయ్యి ఉండింది. అదంతా టాక్ నడిచింది. ఎప్పుడు విరాట్ కోహ్లీ మంచిగా ఆడినాడో అప్పుడు మళ్ళీ తెర మీదకి వచ్చింది. ఏమని అంటే రోహిత్ శర్మ విరాట్ కోహ్లీ చేస్తే మనం టీమ్ కాంబినేషన్ సెట్ అవుతుంది, ఇంకా బౌలర్స్ని ఎక్కువ పెట్టుకోవచ్చు, ఆల్ రౌండర్స్ కూడా ఎక్కువ పెట్టుకొని ఇంకా బౌలింగ్ డెప్త్ ఎక్కువ కావాలి, 7-8 బౌలర్స్ ఉంటే మనకు టీమిండియాకి ఎక్కువ అవకాశం అన్నారు. అప్పుడు ఏమన్నారంటే అతను కూడా ఫిక్స్ అయినాడు, నాకైతే మిడిల్ ఆర్డర్లో దొరకచ్చు అని. ఐపీఎల్లో కొన్ని మ్యాచ్లు మిడిల్ ఆర్డర్లో ఆడలేదులే, ఎందుకంటే వాళ్ళ టీంకి ఏం కావాలో అదే ఆడాలి కదా. నేను ఇప్పుడు మిడిల్ ఆర్డర్, నేను నా దేశం కోసం మిడిల్ ఆర్డర్లో ఆడతాను, నాకు ఈడయ్యండి అంటే అట్ట కాదు, ఆడ సెల్ఫిష్నెస్ అవుతుంది, సెల్ఫిష్ అవుతుంది. అదే సెల్ఫ్లెస్ అయితే మీరు ఎక్కడ ఇస్తే అక్కడనే ఆడతా అని అది నిజాయితీ ఒప్పుకున్నాడని చెప్పాలి కేఎల్ రాహుల్. మీరు అనుకోవచ్చు ఎందుకు ఆడలేదు మిడిల్ ఆర్డర్లో, నేను ఓపెనింగ్లోనే ఆడతాను టీమిండియాకి, ఐపీఎల్లో ఓపెనింగ్నే ఆడతాను, అన్నీ అట్ట చెప్పకండి. ఎందుకంటే అతనికి తెలుసు బాగా ఎలా ఆడాలో, ఎక్కడ ఆడితే నాకు రన్స్ వస్తాయని. కానీ ఒక్కటే భయ, అతనైతే ఇప్పుడు ఆడట్లేదు కదా, నాకైతే చాలా బాధగా ఉంది. ఎందుకంటే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ ఇచ్చాడు కదా, one of the best GOAT కావాల్సింది కేఎల్ రాహుల్. ఇప్పుడైతే అతన్ని అయితే కన్సిడరే చేయట్లేదు ఏదానికి. ఇప్పుడు ఉంది కదా ఇండియా టూర్ ఆఫ్ శ్రీలంక, అప్పుడైనా కెప్టెన్సీ ఇస్తే అతనికి మంచిగా న్యాయం జరిగినట్టని నేను అనుకుంటున్నాను. అతనికైతే మంచి ప్లేయర్ భయ్యా. అతను ఆడుతుంటే నాకైతే రెండు కళ్ళు సరిపోవు. ఎందుకంటే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ తర్వాత ఇతనే గోట్ కావాలి మామూలుగా అయితే, కానీ తొక్కేస్తున్నారని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారో ఇదంతా వీడియో చూసింటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే, మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నాకు కూడా తెలుస్తుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. ఈ రీజన్స్ అని నేను అనుకుంటున్నా. Thank you.